తిరుమల తిరుపతి విషయంలో ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా జరిగింది, అంతా ఏ ఇబ్బందులు లేకుండా అని మీరు అనుకుంటున్నారు? జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు, చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి, జనం ఏమనుకుంటున్నారో అందరికీ తెలియాలి. తిరుమలకి సంబంధించినటువంటి పరకామణి కేసులో మీరు అబ్జర్వ్ చేస్తే భూమన కరుణాకర్ రెడ్డికి ఈడీ సమన్లు, అంటే ఎస్ఐటి వాళ్ళు సమన్లు జారీ చేయడం అనేది రాష్ట్రంలో ఒక ప్రకంపన సృష్టిస్తోందని నమ్ముతున్నారు. గతంలో లోకాయుక్తలో రాజీ చేయబడినటువంటి ఈ కేసుని కూటమి ప్రభుత్వం మళ్ళీ విచారణకి తెరతీయడం వెనక కేవలం రాజకీయ కక్ష సాధింపు మాత్రమే ఉంది అని వైసీపీ తీవ్రంగా ఆరోపిస్తున్న సిచ్యువేషన్ నడుస్తోంది. ఈ కేసు విచారణలో భాగంగా సిడి అధికారులు, సిట్ అధికారులు కరుణాకర్ రెడ్డిని విచారణకు రమ్మని కూడా అడిగినట్టు మనకు తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. సో పరకామణి చోరీ కేసులో రవికుమార్ అనేటువంటి ఉద్యోగి 920 అమెరికన్ డాలర్లు దొంగలించిన తర్వాత అప్పటి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన ఆ ఉద్యోగి యొక్క ఆస్తులను టీటీడీకి రాయించి దాన్ని లోకాయుక్తలో రాజీ కూడా చేయించారు. సో ఈ రాజీ ప్రక్రియ మీద చాలా సందేహాలు ఉండడంతో సిట్ దీని మీద, అంటే ఆయన పాత్ర మీద దృష్టి సారించింది. సో ఈ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్నటువంటి మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ ఈ మధ్య రైల్వే ట్రాక్ మీద అనుమానాస్పదలో చనిపోయారు. తర్వాత ఈ కేసు విచారణ వేగవంతం కావడం వెనుక ఏదో ఒక కుట్ర దాగి ఉందని వైసీపీ శ్రేణులు కూడా అనుమానాన్ని తీవ్రంగా వ్యక్తం చేస్తున్నాయి. సో సిఐడి విచారణ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమవుతోందనేటువంటి ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నట్టుగా కూడా మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి ఈ అరెస్టు ప్రణాళిక జరుగుతోంది అని ఆ పార్టీ గట్టిగా ఆరోపిస్తున్న సిచ్యువేషన్ కూడా ఉంది. సో అధికారంలో ఉన్నటువంటి పార్టీ తమ నాయకుల్ని కేసుల్లో ఇరికించి రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తోందని ys jagan యొక్క సపోర్టర్లు చెప్తున్నటువంటి మాట. సో ఈ పరిణామాలను గమనిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నాయకుడికి అండగా నిలవడానికి సిద్ధమవుతున్నారనే సమాచారం కూడా మనకు వస్తుంది. సో ఈ కష్టకాలంలో భూమన కరుణాకర్ రెడ్డికి పూర్తి మద్దతు ఇస్తానని, అన్ని విధాలుగా కూడా లీగల్గా ఆయనకి తోడుంటానని జగన్ హామీ కూడా ఇచ్చారని వైసీపీ అంతర్గత వర్గాలు చెప్తున్నాయి. జగన్ ఏమనుకుంటున్నారంటే భూమన కరుణాకర్ రెడ్డిని వేధిస్తూ అధికార పక్షం తీరుని ఎండగట్టడం కోసం పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చిన క్రమంలోనే జగన్ కూడా అదే టైంలో రంగంలో దిగేలాగా ప్లాన్ చేసుకుంటారని తెలుస్తుంది. ఎందుకంటే ఇది రాజకీయ కక్ష సాధింపు మాత్రమే అని నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి. చట్టపరంగా రాజకీయంగా కూడా ఎదుర్కొంటామని జగన్ చాలా ఓపెన్గా చెప్తున్నారు. భూమాన మీద సిఐడి కనుక చర్యలు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు చేయాలని కూడా ఇప్పటికే పార్టీ నాయకత్వానికి ఆయన పిలుపునిచ్చినట్టు, ఎలా ప్లాన్ చేసుకోవాలో సందేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ కేసులో భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించినటువంటి సమన్లు జారీ చేయడం, త్వరలోనే ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉండడం, దీని మీద జగన్ చాలా సీరియస్గా ఉన్నట్టు, పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసినట్టు, భూమాన్ని కనుక అరెస్ట్ చేసే సిచ్యువేషన్ వస్తే తానే స్వయంగా రంగంలో దిగడానికి సిద్ధంగా ఉన్నట్టు జగన్ ప్రకటించినట్టు తెలుస్తుంది.